సర్దార్ సార్ సారీ సర్దార్ సర్వాయ్ పాపన్న గౌడ్ మూడు వందల పద్నాలుగో వర్ధంతిని ఘనంగా నిర్వహించిన ఐక్య సాధన సమితి అధ్యక్షుడు సంతోష్ గౌడ్ యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలో కొలనుపాక గ్రామం ఐక్య సాధన సమితి ఆధ్వర్యంలో శ్రీ శ్రీ సర్దార్ సర్వై పాపన్న గౌడ్ మూడు వందల పద్నాలుగు వర్ధంతిని ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ఐక్య సాధన సమితి అధ్యక్షులు సంతోష్ గౌడ్ మాట్లాడుతూ నేటి యువతరం ఆర్థికంగా సామాజికంగా సర్దార్ సర్వై పాపన్న ఆదర్శంగా తీసుకొని హనుమందరం బహుజన రాజ్యాధికారం కోసం పనిచేయాలని ఆయన అన్నారు బడుగు బలహీన వర్గాలను ఏకం చేసి కొద్దిపాటి సైన్యంతో గోల్కొండ కోటతో పాటు తెలంగాణ ప్రాంతంలో ముప్పై రెండు కోటలను జయించి బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారాన్ని అందించిన భారతదేశపు తొలి బహుజన చక్రవర్తి సర్దార్ సర్వై పాపన్న గౌడ్ అని అన్నారు ఈ కార్యక్రమంలో ఐలయ్య రమేష్ రాజు వీరస్వామి తదితరులు పాల్గొన్నారు వారందరిని వ్యతిరేకించి స్వతంత్రంగా కూడలు ఏర్పాటు చేసుకొని యుద్ధాలు చేసి రోజులందరికీ మేలు జరిగే విధంగా వారు వారి పరిపాలన జరిగింది దాన్ని ఆదర్శంగా తీసుకుని అందరం కూడా ముందుకు పోయి వారి ఆశయ సాధనకు పూర్తి చేద్దామని కోరుకుపోయే అవకాశం ఇంకొక సాధారణమైనటువంటి గౌడ కుటుంబంలో పుట్టి తన వృత్తి మీద ఆధారపడుతూ ఆ వృత్తిలో అణచివేతకు గురై మనసు వికలమైపోయి ఈ పెట్టందారుల యొక్క ఆధిపత్యానికి వ్యతిరేకంగా పోరాటం అనేటువంటి దాన్ని ఒక ఎంచుకొని తన స్నేహితులైన ముగ్గురు అరుగుడుతున్న ఒక ఉద్యమాన్ని ఏర్పాటు చేసుకొని గోల్కొండ కుల మీద జెండా నెగివేసి చక్రవర్తి లాగా వెలిగినటువంటి ఒక గొప్ప మహానీయుడు అటువంటి వ్యక్తి సాధారణమైనటువంటి ఒక గౌడ కులంలో పుట్టినందుకు మేమందరం కూడా గర్వించవలసినటువంటి విషయము ఆయన సాధనానికి అనుగుణంగా ఆశయాలకు అనుగుణంగా మనం అందరం కూడా ముందుండి బహుజనులు అందరూ ఏకమైనప్పుడు మాత్రమే రాజ్యాధికారం వస్తున్నటువంటి విధానాన్ని అనుసరించుకుంటూ పోతే మనకు కూడా రాజ్యాధికారం వస్తుందని నేను నమ్ముతున్నా ఆశయంగా అందరూ కూడా అనుసరిస్తారని ఆశిస్తున్నాం ఈ కార్యక్రమానికి విశేషం అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలంగాణ చెప్పుకోబడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి మూడు వందల పద్నాలుగవ వర్ధంతిని పురస్కరించుకొని మా గ్రామంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది వారి ఆశయాలను పులిపుచ్చుకుని బహుజన రాజ్యాధికారం కోసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా అగ్రవర్ణ పేదలతో సహా రాజ్యాధికారం వైపు ప్రయాణించాలని చెప్పి ఆనాడు మూడు వందల పద్నాలుగు గంట సుమారుగా ఒక ఇరవై సంవత్సరాల వయసులోనే వారి యుద్దాన్ని స్టార్ట్ చేసి గోల్కొండ కిలను కైవసం చేసుకున్న మహావీరుడు పోరాట యోధుడు సర్దార్ సర్వబాబున్న గౌడ్ గారు వారి ఆశయాలు ఇప్పటికూడా ఇన్ని వందల సంవత్సరాలు అయినప్పటికీ కూడా సందర్భం డెబ్బై రెండు సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు వారి ఉనికిని మనం పుణిపించుకోలేకపోతున్నందుకు చింతిస్తున్నాం వారి ఆశయాలలో ముందుకెళ్లాలని భోజన రాజ్యాధికారం కోసం బహుజనులంతా ఒక తాటి మీదకి వచ్చి ఐక్యంగా పోరాటం చేసి రాజులుగా మిగిలాలని చెప్పి ఈ బానిసత్వం నుంచి తెంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం వర్ధంతి సందర్భంగా మన కొలంపాక గ్రామంలో ఆ రోజు ఆయనే ఇలాంటి సోషల్ మీడియా లేని రోజులో ఆయన ఒక్కరు గోల గోలంకొండ గోల్కొండ కోట మీద జెండా ఎగ్రేషన్ అంటే ఆ రోజున ఈ ఈరోజు గుర్తు చేసుకుంటున్నాం అంటే మూడు వందల పద్నాలుగు సంవత్సరాల తర్వాత కూడా గుర్తు చేసుకున్నాం అంటే తను ఎంతో కష్టపడి ఆ రోజు ఉన్న సమయంలో ఆయనే అందరికీ ఆదర్శంగా నిలిచాడు నేను ఈరోజు మా యువత గాని ఆయన ఆదర్శంగా తీసుకొని రేపు పొద్దున ప్రతి దాంట్లో పాల్గొని సామాజికంగా ఆర్థికంగా ఆయన ఆదర్శంగా తీసుకొని ఆ రోజులంటే యుద్ధాలు చేయడానికి కత్తులు కాటార్లు పట్టి ఈ రోజు అవసరం లేదు యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు మనం అందరం చదువుకున్న ఎడ్యుకేటెడ్ అవుతుండు ఎంతసేపు ఆయన చేసిన దాని గురించి ఇట్లా చేసినాం ఈ రోజు ఒక్కరోజు మాట్లాడుతున్నాం పోతున్నాం నిజానికి ఆయన ఆదర్శంగా తీసుకుని రేపు ఏం చేయాలి ఏ విధంగా నువ్వు యువతను యువతను చేంజ్ చేయాలి యువత ఎప్పుడైతే చేంజ్ అవుతుందో ఆటోమేటిక్గా విలేజ్ చేంజ్ అయితే విలేజ్ గ్రామం గ్రామం నుండి మండలం మండలం జిల్లా అలా రాష్ట్రానికి ఆదర్శంగా నిలబడి ప్రతి ఒక్కరు ఎవరికల్ మాటలు చెప్తున్నాం పోతున్నాం కానీ స్వతహా ఎవ్వరు నిర్ణయం తీసుకుని ఎవ్వరు ముందుకు వచ్చి నేను సర్దార్ సర్వే అట్లా చేసిండు మరి ఈ రోజు నేను ఏం చేస్తే ఏం జరుగుతుంది ఏ విధంగా వాళ్ళ నా కుటుంబం ఎట్లుండో నా పిల్లలు ఎట్లుండవత ఉండో నా దోస్తులు ఎట్లా ఉండాలి వాళ్ళందరూ ఆలోచించితే ఖచ్చితంగా చేంజ్ మార్పు అనేది జరుగుతుంది ఎంతసేపు స్వాతంత్ర్యం ముందు ఏం జరిగింది స్వాతంత్రం కోసం ఎందుకు కొట్లాడారు వాళ్ళు ఉన్నా లేకుండా ఎందుకు కొట్లాడారు అని మనం వాళ్ళ గురించే మాట్లాడుతున్నాం వాళ్ళు గొప్పవాళ్ళు వాళ్ళని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ భావాలను మనం ముందు తీసుకెళ్ళేటప్పుడే మన వాళ్ళు చేసిన దానికి అర్థం ఉంటుంది మనం కూడా ముందుకెళ్లాలని నా యొక్క మనమే యువత మొత్తం చేంజ్ కావాలనేదే నా యొక్క ఆదర్శంగా ఉండాలి మనం కూడా ఆదర్శం ఎందుకు కాకూడదు ఆ రోజు సోషల్ మీడియా లేని సమయంలో వాళ్ళంతా చేస్తే ఈరోజు గుర్తు చేస్తున్నాం కదా మరి ఈ రోజు ఇంత సోషల్ మీడియా చిన్న చిన్న చీమ చిట్టుకుమ అంటే సోషల్ మీడియా వస్తుంది మనం మంచి చేస్తే ఎందుకు వెళ్ళలేదు ఖచ్చితంగా మంచి చేయాలి మనం ఆదర్శంగా ఉండాలనే నా యువతను కోరుకుంటున్నాను ఈ రోజు సర్దార్ సర్వై పాపన్నను ఆదర్శంగా తీసుకున్నాను ఈ రోజు నుండి మొదలు పెట్టాలని కోరుకుంటున్నాను జై సర్దార్ సర్వై పాపన్నకి జై సర్దార్ సర్వై పాపన్నకి స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైతాపూర్ జ్యోతిష్యం వాస్తు శాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం పొందిన శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ధన నష్టం ఆరోగ్య నష్టం భార్యాభర్తల మధ్య గొడవలు ప్రేమించుకున్న వారు దూరం అవడం ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం రోడ్డు ప్రమాదాలు అప్పుల బాధలు వ్యవసాయంలో నష్టాలు పెద్దల మాట పిల్లలు వినకపోవడం మనశ్శాంతి లేకపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి కలవండి మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచ కవ్య మరియు మూలికా వైద్యం చేయబడును నమ్మకంతో రండి ఆరోగ్యాలతో వర్ధిల్లండి మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం సైతాపూర్ వీరభద్ర స్వామి గుడి దగ్గర యాదగిరిగుట్ట సంప్రదించవలసిన నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ టూ వన్ త్రీ సెవెన్ ఫైవ్ ఫోర్ మరియు నైన్ సిక్స్ వన్ ఎయిట్ జీరో త్రీ ఫోర్ వన్ త్రీ ఎయిట్